సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అసలు ఏం జరుగుతుందో తెలియరావడం లేదు. ఒక సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగి పన్నెండు మంది ఔట్సోర్సింగ్ వద్ద రెండు లక్షలు, మొత్తం ఇరవై నాలుగు లక్షలు ఎలా తీసుకుంటారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. అసలు రిక్రూట్మెంట్ అనేది సీనియర్ అసిస్టెంట్కి సంబంధించినది కాదని తెలుస్తుంది. కొండను వదిలేసి ఎలుకను పట్టినట్లుగా ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి సమగ్ర విచారణ జరిపిస్తే అసలు విషయం వెలుగులోకి వస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అసలేం జరుగుతుందో తెలియరావడం లేదు. ఒక సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగి పన్నెండు మంది ఔట్సోర్సింగ్ వద్ద రెండు లక్షలు, మొత్తం ఇరవై నాలుగు లక్షలు ఎలా తీసుకుంటారు అనేదే ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ సీనియర్ అసిస్టెంట్ పన్నెండు మందిని రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళకి ఏ విధంగా ప్రతి నెల జీతభత్యాలు ఆర్డర్ కాపీ ఏజెన్సీ అనుమతి ఇవ్వాలి, వాళ్ళతోనే రిక్రూట్మెంట్ కావాలి. ఏజెన్సీ అనుమతి లేకుండానే ఒక సీనియర్ అసిస్టెంట్కి సాధ్యపడదని పలువురు అభిప్రాయపడుతున్నారు. పన్నెండు మంది ఔట్సోర్సింగ్ వద్ద ఒక్కొక్కరి దగ్గర నుంచి రెండు లక్షల చొప్పున మొత్తం ఇరవై నాలుగు లక్షలు వసూలు చేసినట్లు వస్తున్న వార్తలకు సంబంధించి విచారణ జరిపించాలని పలువురు కోరుతున్నారు. అసలు రిక్రూట్మెంట్ అనేది సీనియర్ అసిస్టెంట్కి సంబంధించింది కాదని తెలుస్తుంది. కొండను వదిలేసి ఎలుకను పట్టినట్లుగా ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ తేజస్ స్పందించి సమగ్ర విచారణ జరిపితే అసలు విషయం వెలుగులోకి వస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.